Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇంకా ఈరోజు మార్నింగ్ లేచిన వెంటనే చాయ్ తాగేసి బట్టలు మడత పెడుతున్నా. మూడు రోజులు బట్టి అక్కడే కుర్చీ మీద ఉండిపోయి చూడడానికి చాలా చిరాకుగా ఉంది, అందుకోసం మడత పెడుతున్నాను అనమాట. పిండి ఎండ పెట్టడానికి అక్కడ ఉంచాను. ఎండ నిన్న వచ్చింది పోయింది, మళ్ళీ ఈరోజు ఎండలో పెట్టాలి. ఇక్కడైతే గీతమ్మకి సెలవు కదా మొహరం అని చెప్పేసి, సో ఇక్కడ పిల్లలు ఇద్దరు ఒకరు సైకిల్తోని ఒకరు కార్తోని ఆడిపిస్తున్నారనమాట. మా ఆయన వచ్చేసరికి అందరికీ మొహరం శుభాకాంక్షలు. ఎవరు సెలబ్రేట్ చేసుకుంటే వాళ్ళకి నేను చెప్తున్నాను, ఓకేనా? నాని, ఇది ఎవరి పండుగ నాకు తెలీదు.
ముస్లిమ్స్.
ముస్లిమ్స్ అంటే క్రిస్టియన్స్ అనుకోండి, క్రిస్టియన్స్దే కాదు ముస్లిమ్స్దా.
అలాగే తొలి ఏకాదశి ఈరోజు.
అవునా?
మళ్ళీ వాళ్ళు తిడతారు. ఇద్దరండి, పర్లేదు, ఇచ్చేసాం మరి ఇక్కడ డబ్బులు పర్లేదు.
ఏటే ఏటా స్వాములతో మాటలు ఏటి చెప్తాను?
ఏదో చెప్తారు. కడుపు తీపి కోసం ఇరవై రూపాయలు ఇచ్చారు.
కడుపు తీపి కోసం ఇరవై రూపాయలు ఇచ్చావా? ఏం చెప్తాను? నీకేం చెప్పారు ఇప్పుడు వరకు?
ఎవరో దిష్టి తీసిన నిమ్మకాయ నువ్వు బాగుపడదు పడదని పెట్టారు, నువ్వు నా మట్టిస్తావు. అది ఈ ఊరే కాదని చెప్పి
మంచి
ఈ ఊర్లో ఎవరు పెడతారు మాకు, మాకు ఎవరు తెలుసు.
దిష్టి తీసి పెట్టడానికి నిమ్మకాయ నాకు బాగలేదని అసలు. అంతేనా? ఇంకేటి చెప్తాను? తలుపు తీసిమంటాను ఎందుకు
ఏదో క్వశ్చన్ చెప్తారు, ఒక వంద రెండు వందలు
లాగడానిక. సో ఇలా ఉంటుందండి. డైరెక్ట్గా ఫస్ట్ టైం లైవ్లో మీరు చూపించాము జ్యోతిష్యం.
జ్యోతిష్యం
ఇది ప్రమోషన్ గట్ట కాదు, మీకు చెప్పించుకోమని లింక్స్ కూడా మేము ఇవ్వము అనమాట. ఫోన్ నెంబర్లు కూడా ఇవ్వము, ఈ గురూజీకి ఫోన్ చేయండి, ఆ గురూజీకి ఫోన్ చేయండి అని. బట్ లైవ్లో ఇలా ఉంటుంది అనమాట. అంటే వాళ్ళ యొక్క పొట్టకూటి కోసం ఏదో ఒకటి చెప్పాలి కదా అన్నట్టు చెప్తారు.
అది జీవనోపాధి, అది తరతరాలుగా వాళ్ళు ఆ వృత్తిని నమ్ముకొని బతుకుతా ఉన్నారు, వాళ్ళకి ఇంకో వృత్తి తెలియదు అన్నమాట.
ఎస్, అవును, అంతే. ఇందులో ఎవరిని తప్పు పట్టవలసిన అవసరం లేదు, ఎవరి బాధలు వాళ్ళవి అన్నట్టు వదిలేయడం.
కానీ ఇది లైవ్గా చేస్తే ఏంటంటే కనీసం విన్నాము, చూసాము, మన మనసు మన చేతితో మనం ఇచ్చాము కదా అని చెప్పి సంతృప్తి ఉంటుంది.
అన్న తృప్తి ఉంటుంది. బట్
కొన్ని ఏంటంటే ఇప్పుడు ఆన్లైన్లో బిజినెస్ చేసేస్తాం అన్న, మీ ఆన్లైన్లో మీ పరిష్కారాలన్నీ చూపించేస్తామని చెప్పేసి కొంతమంది ప్రమోట్ చేస్తూ ఉంటారు. అలాంటివి అయితే చూసి మోసపోకండి. అలాంటి అంటే మీరు మీ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఒక వంద రెండు వందల వరకు ఖర్చు పెట్టచ్చు, కానీ వేలకు వేలు లక్షలు లక్షలు అయితే తగలబెట్టేయకండి.
అంతే, భయం వేస్తుంది పాపం.
ఎందుకంటే కామెంట్ చూస్తామంటే అది వాళ్ళు నాకు పలానా వాళ్ళ ఇన్ఫ్లుయెన్సర్ చూసేసి నేను పలానా గురూజీ నేను అప్రోచ్ అయితే నాకు లక్ష రూపాయలు అడిగారు, యాభై వేలు అడిగారు, పాతిక వేలు అడిగారు.
పాతిక వేలు తీసుకున్నాం, పాతిక వేలు అడిగారు, యాభై వేలు అడిగారు.
అన్ని వేలకు వేలు మీరు పెట్టాల్సిన అవసరం లేదు. కావాలి మీకు నిజంగా చెప్తా ఉన్నాను, మీకు ఇంట్లో ఉన్న ఇబ్బందులు పోవాలి, మీరు హ్యాపీగా ఉండాలి, మనసు కొద్దిగా ఇది చేయాలని అంటే శివుడిది మనం చేయించాం కదా మనం రుద్రాక్ష,
డైరెక్ట్గా మీరు వెళ్ళి చూపించుకుంటే రుద్రాభిషేకం.
రుద్రాభిషేకం చేయించండి. సంవత్సరంకి ఒకసారి అయినా కొద్దిగా ఖర్చు అవుతుంది, బట్ మీరు మీ చేతులతో రుద్రాభిషేకం జరిపించుకోండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది.
అవును, బుజ్జమ్మ పుట్టినప్పుడు శాంతి పూజలకి మేము చేయించాము అనమాట. సో అలాగా మనమే గుడిలోకి వెళ్ళి పంతులు గారితో చేపిస్తే చేయించుకోవచ్చు.
పంతులు గారితో కూడా చేయించు. అయితే రుద్రాభిషేకంకి కొద్దిగా ఖర్చు అవుతుంది.
అప్పుడు మాకు ఎంత అయింది, ఒక టెన్ కే టెన్ కే అయిందనమాట మాకు అన్నిటికీ కలిపి. సో అలాగా మనం ఏదైనా నాని నువ్వు దగ్గరుండి చేయించుకుంటే నీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇప్పుడు ఆన్లైన్లో కడుతున్నావు, నేను కాదండి, వాళ్ళు పూజలు చేస్తుండ్రో లేదో మనకు తెలియదు.
అది పూజ
ఒకవేళ చేసినా కూడా మనకు అసలు ఇది ఉండిపోతుంది కదా మనసులోనే, ఏం జరుగుతుందో అది అది అంటున్నాం అంతే.
మెరుండిపోద్ది.
ఎవరిని ఇక్కడ తప్పు పట్టాలి అని ఏదో ఆ స్వామీజీని మేము ఏదో అనాలని మాకు లేదు, అది అంటున్నాం అంతే, అంతకు మించి ఇంకేం కాదు.
పూజలో మీరు కూర్చుంటేనే కదా ఆ ప్రతిఫలం మీకు దక్కేది. మీరు పూజలో మీరు కూర్చోకుండా మీ పేరు మీద నేను చేస్తున్నా, నా కింద క్యూఆర్ కోడ్ పెడతాను, నాకు ఒక పాతిక వేలు ట్రాన్స్ఫర్ కొట్టాను అంటే మీరు అలాంటివి వినేసి నమ్మేసి మోసపోకండి అంటున్నాను.
కొన్ని యాక్చువల్గా ఇప్పుడు ఈ రుద్రాభిషేకం అన్నారా, ఆడవాళ్ళ అవసరం లేకుండా ఓన్లీ మగవాళ్ళతోనే కొన్ని పద్ధతులు చేపిస్తారు కదండి, ఓన్లీ వాళ్ళ చేతులతోనే, వాళ్ళ చేతులతోనే, ఆడవాళ్ళ ప్రవేశం లేదు.
రుద్రాభిషేకం వాళ్ళ అబ్బాయిలే చేస్తారు. ఇంకా యాక్చువల్గా శివాలయం గర్భగుడిలోకి ఆడవాళ్ళకి ప్రవేశం కూడా లేదు.
అవును అది తెలుసు. సో అది ఇలా జరిగింది ఈరోజు మార్నింగ్ వచ్చారనమాట. అందుకోసమే వీడియో క్లిప్ అనేది నేను చిన్న తీసాను. వాళ్ళైతే మా ఆయనకి పిలిచి అది చెప్తాను ఇది చెప్తాను అంటున్నారనమాట. బట్ మనిషికి ఒక్కొక్క పదిహేను రూపాయలు మేము ఇచ్చేసి పంపించాము, వెళ్ళిపోండి అని చెప్పేసి. బట్ వాళ్ళైతే వదలట్లేదు. గీతు నువ్వేమి బ్రెడ్ తింటున్నావు మార్నింగ్? ఫైనల్గా అన్నీ మడత పెట్టాను. ఇప్పుడు చూడండి నీట్గా ఉంది. ఈ పిండొడియాలు అయితే తీస్తాను. ఈరోజు హాలిడే కదా, మా ఆయన అయితే నాకు ఒక ఛాలెంజ్ ఇసిరారనమాట.
ఛాలెంజ్
ఇగోండి ఇక్కడ ఒక గేదె ఉంటుంది, అద్దు ఇది ఈ ఈ టైలా.
అది ఆ టైం ఆ టైం ఇది కాదు, అది అది
సో ఈ ఇక్కడ కనమాట, ఈ డిస్టెన్స్ పెద్ద ఏం తేడా లేదు, తెలిసిపోతుంది.
ఇక్కడ నుంచి కారు వేయాలి.
అక్కడి నుంచి అతని చేతిలో ఉన్న జీప్ అనేది వెయ్యాలి, అది ఈ గీత లోపు వచ్చి ఆగాలన్నమాట. వాళ్ళకి వన్ పాయింట్ అన్నట్టు.
మూడు పాయింట్ మూడు రౌండ్లు ఉంటాయి.
అలా త్రీ రౌండ్స్లో ఎవరు విన్ అయితే వాళ్ళు. నేను మూడు సార్లు వేస్తాను, మా ఆయన మూడు సార్లు వేస్తారు. ఇంతకేంటి గెలుపుకి ఓటమికి చెప్పు ఫస్ట్.
నేను గెలిస్తే నాకు షర్ట్ తీయాలి,
ఏంటి గెలిస్తే
నేను గెలిస్తే నేను నువ్వు నాకు షర్ట్ తీయాలి,
షర్ట్ తీయాలా?
నువ్వు గెలిస్తే నేను నీకు డ్రెస్ తీస్తాను.
ఓకేలే సరే. మరి అది గుర్తుపెట్టుకోవాలి పందెం, మళ్ళీ వీడియోలో కూడా చూపించాలి, నేను ఈ షర్ట్ కొన్నాను, నేను ఈ డ్రెస్ కొన్నాను అని. సరే
ఇగో ఫస్ట్ రౌండ్ ఫస్ట్ చేస్తున్నాను.
ఉండు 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 త్రీ టూ ఎయ్.
ముందే ఆగిందిలే గీత ముందే.
అప్పుడు మనం అంటే ఇసుకలో గీత గీసుకొని రాళ్ళు ఇసిరేవాళ్ళం అనమాట. సో ఆ లెక్కన ఈ గేమ్ పెట్టాము. అక్కడికే వచ్చింది.
Come fast. నువ్వు స్లోగా ఇసురుతాను రా తెలియని
ఎలాగే విసురుకోవచ్చు, నీ ఇష్టం. గీత దాటకూడదు. గీత దాట
దాట్లే. Two points. ఇక్కడ అతను గెలిచారు కాబట్టి మార్కింగ్ కోసం అని చెప్పేసి అక్కడ పెడుతున్నారు. ఇప్పుడు నాదే ఆ గీత ముందు వచ్చి ఆగాలి. నీకు ఇప్పుడు రెండు పాయింట్లు.
ఇది దాటి ఇక్కడ ఆగితే నువ్వు గెలిచినట్టు. ఈ గీత దాటి వెళ్ళిపోతే ఒకటి అయిపోయింది.
అలాగే అన్న గెలిచినట్టే.
గీత లోపంటే నాకన్నా ముందు రావాలి. మరి
మూడో రౌండ్ అనమాట, లాస్ట్ అండ్ ఫైనల్ రౌండ్. చి మా ఆయనది బాగా వెళ్ళింది, నాదే వెళ్ళ. సరేలే, అక్కడ ఆగింది చూడు, ఎక్కడ
అప్పుడు పెడతాను, బాల్ పెడతాను.
పెట్టు.
గీత దాటిపోయింది, అవుట్ అయిపోయింది. మరీ గట్టి నొక్కుసా నువ్వు. సో నేను మూడు పాయింట్లు, నాకు మూడు పాయింట్లు వచ్చాయి. ధరణికి అయితే ఒక పాయింట్ వచ్చింది. సో ఇది నేనే గెలిచాను కాబట్టి కాబట్టి ఇప్పుడు ధరణి అయితే నాకు షర్ట్ పెండింగ్ ఉంది అనమాట.
Evening evening. So ఇంకా పిల్లలకి స్నానం చెప్పించి నేను కూడా స్నానం చేసేసుకున్నాను. ఇప్పుడైతే తినిపిస్తున్నాను అనమాట. టిఫిన్ వచ్చేసరికి దీపం అగోండి పూజ చేసుకున్నాను. ఫ్యాన్ వేసానని చెప్పేసి డోర్ దగ్గరికి వేసాను. మా ఆయనే చేయలేదన్నమాట, సెలవు వస్తే అతనికి స్నానం చేయరు. సో అతనికి టిఫిన్ పెట్టాను, గీతకి తినిపిస్తున్నా, నేను వేసుకుంటున్నా, నేను తినాలి. హాను ఇగో లేనిరా అక్క తిందట నువ్వు. గుడ్ గర్ల్. సో ఇంకా మా పిల్లలు ఇద్దరు పడుకుండిపోయారు అనమాట. చిన్నది వచ్చేసరికి ఉయ్యాలు వేస్తాను. ఇంకా మా ఇద్దరం అయితే మొబైల్ చూసుకుంటున్నాము. ఇన్ని రోజులు ఖాళీ దొరికింది. ఇంతవరకు ఎడిటింగ్స్ అయ్యాయి అనమాట, అప్లోడింగ్. మధ్యాహ్నం అయితే ఫుల్గా తినేసి పడుకుని పోయామన్నమాట. పడుకుని పోయి ఇంకా ఈవినింగ్ లేచిన వెంటనే ఒక షూట్ ఉంటే దానికోసం రెడీ అయ్యాను అదేవిధంగా. సో డీటెయిల్స్ కావాలంటే మీరు సాటర్డే ఆర్ ఫ్రైడే వరకు ఆగాలి ఈ వీడియో డీటెయిల్స్ కోసం కంపల్సరీగా. అప్పుడే నేను పోస్ట్ చేస్తాను. ఈ వీడియో రేపు అప్లోడ్ అయిపోద్ది. ఇది వచ్చేసరికి ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఉందిలేండి. సో అందుకే అంటున్నాను ఒక టూ డేస్ ఆగాలి అని చెప్పేసి. సో అది వాళ్ళైతే బయట ఆడుకుంటున్నారు. ఒక టూ ప్రమోషన్స్ కంప్లీట్ చేసేసుకున్నా ఈ రోజుకి. సో ఈ డే అయితే ప్రస్తుతానికి ఇలా గడిచింది. బట్ డ్రెస్ అయితే మాత్రం కిరాకు ఉందన్నమాట. హాఫ్ సారీ, అదే రఫుల్ది ఉంటుంది కదా, సో అది ఫుల్ ఫోటో కావాలన్నా పెడతానండి వీడియో చివరిలో వీలైతే, లేదా అంటే లేదు. అది మ్యాటర్. ఇప్పుడైతే ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకోవాలి. ఇంకా గీతమ్మకి మా ఆయనకి ఒక షూట్ ఉంది, వాళ్ళ ముగ్గురికి నేను షూట్ చేయాలన్నమాట. నాకు వాళ్ళు షూట్ చేశారు ఇప్పటి వరకు కాబట్టి. సో అది మ్యాటర్. ఇంకా గీతమ్మ రెడీ అయింది.
లెనీషా రెడీ అయింది, వాళ్ళ డాడీ రెడీ అయ్యారు. నాని ఏముంది నీ హార్ట్ మీద?
లవ్.
అబ్బా, my daughters are my princess అని ఉందన్నమాట.
అమ్మ నాకు
My daddy my హీరో అని ఉంది.
అమ్మ నాకు లాపుతున్నారు, చిలక లాపుతున్నారు.
బాగుందా? చెల్లికి కూడా ఉంది my daddy my hero.
నాకు పన్నవ నాకు గీతకి వచ్చు.
నీకు ఉంది. గీత్క రసు ఉందా? సరేలే, చెల్లి పేరేటి?
నేను చెప్పను.
సో ఈరోజు ఏకాదశి కాబట్టి ఇంకా నైట్కి టిఫినే. మధ్యాహ్నం కూడా వెజ్జే కదా, మేము ఫ్రైడ్ రైస్ తిన్నాము. సో ఇప్పుడు వచ్చేసరికి రుబ్బు ఉంది, ఇడ్లీ రుబ్బు. అందులో మైదాపిండి కలిపి అల్లం పచ్చిమిర్చి జీలకర్ర అన్నీ కలిపేసి బోండాల కింద వేస్తున్నాను అనమాట. రేపటి నుంచి మళ్ళీ మన డైలీ లైఫ్ అనమాట. గీత గడి స్కూలు, మా ఆయన డ్యూటీ. అలాగా గీత బోండాలు వేస్తున్నా, తింటావా? సో ఇవి వచ్చేసరికి గీతగడి బోండాలు అనమాట. అంటే కారం అల్లం జీలకర్ర ఏమి వేయకుండా చప్పటవి. ఇవైతే మిగతావి మాకు అన్నీ వేసాను. జీలకర్ర కారం పచ్చిమిర్చి అల్లం ముక్కలు అన్నీ వేసేసి బాగా దంచేసి వేసాను అనమాట. ఇవే అయ్యాయి మాకు. గీతమ్మకి వేపుతున్నాను ఒక నాలుగు. ఎక్కువ మైదా పిండి వేయను, లైట్గా మైదా పిండి వేస్తాను అనమాట. బాగుంటాయి ఈ బోండాలు ఇడ్లీ రుబ్బు ఉన్నప్పుడు. ఇవి ఎప్పుడంటే చేసుకోవాలి, ఇడ్లీ రుబ్బు చాలు, ఇంత రవ్వ కొంచెమే ఉంది, ఒక రెండు అట్లే అవుతాయి, ఫ్యామిలీ అందరికీ చాలు అనుకున్నప్పుడు అప్పుడు కొంచెం మైదా పిండి కలిపేసి ఇలా వేసేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. నేను అప్పుడప్పుడు ఇలా వేస్తూ ఉంటాను అనమాట. ఏవో వంక వంక తెక్కర తెక్కరగా వచ్చాయి కానీ వేస్తాను అలాగా ఒకలాగా. మా గీతమ్మ వేసి చూడండి, బాగున్నాయా? వేడికొనియా? తిను. ఇంకా లెనీష కూడా లేచిపోయింది, మా ఆయన అయితే తినేస్తాను. ఆ బోండాలు అయితే తినేసాము. ఇంకా రాత్రికి అయితే సేమియా పాయసం చేస్తున్నాను అనమాట. పాలు తీసుకొచ్చారు, ఇప్పుడైతే ఇచ్చేయాలి. పాల్లో వేసి మరిగిన తర్వాత మనం చేసింది ఏమి ఉండదులేండి, కొంచెం సేపు ఉడకబెట్టాలి అంతేనే. పాయసం అయితే రెడీ అయిపోయింది అనమాట, వేడిగా ఉంది, తినేస్తున్నాం. బట్ మేడం గారు చూడండి ఎలా నిలబడిపోయిందో. ఇప్పుడు వాళ్ళ డాడీ బూచాట ఆడతారు, నవ్వుతుంది.
లేని మన చెల్లి చెల్లి లెనీసా లెనీ బుచి బుచి
ఇప్పుడు బూచన్నాను, బూచ నిలబడ. చి చి నోట్లో పెట్టకదు. తనమంతానే నిలబడిపోయింది ఎక్కిపోయి. ఏటి ఏటి నడిచేస్తావా? నడిచేస్తావా ఇంకా?
చీ నోట్లు పెట్టుకో.
వాళ్ళ అక్క రోజు క్లీన్ చేస్తుందండి ఇవన్నీ. నాని ఇది వచ్చేసరికి వైప్స్తో రోజు తుడుస్తుంది అనమాట, గొడ్లెట్టుకొని. గీతక ఇదంతా తుడుస్తుంది గీతు రోజున్న.
ఇదంతున్నా.
గీతు గుడ్ గర్ల్. యాక్చువల్గా గీతు వాళ్ళ మేడం తన యొక్క డ్యాన్స్ని వీడియోని షేర్ చేశారనమాట. ఆ వీడియో మీకు కూడా రేపు బ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తాను, చిన్న చిన్న మూమెంట్స్. మేమైతే పాయసం అన్నీ తినేసినాం, ఫుల్ ఉంది కడుపు అయితే.
చక్కగా పడుకుని పోవడమే. సో ఈ వీడియో కూడా నేను ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నా. ఇంకా మేము ఆడుకొని పడుకుని పోతాము. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? బా బాయ్, thank you.